హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మహేశ్వరి సిల్క్ అయితే పెడుతున్నానండి. 3 మీటర్స్ 2.8 to 3.2 వరకు అని ఉంటుందండి. 2.5 సరిపోయిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇది కొద్దిగా క్లాత్ తెలుసు కదా మనకి, ఇలా ఉంటుంది. ఐరన్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ మాత్రం, ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ ఓన్లీ అండి. 3 మీటర్స్ కూడా 100 రూపీస్ అండి. ఇది ఓన్లీ ఇంకా 1 బండిలే ఉందండి. లాస్ట్ బండిల్లో ఒక 10 పీసెస్ మిగిలినాయి. అవి వీలైతే 11 o'clock live చూపిస్తానండి మళ్ళీ. ఇది డోలా అండి, ఇది కూడా డోలానే. ఈ రెండు మాత్రం 80 రూపీస్ అండి. ఇది మ్యాష్మెలో, ఇది మ్యాష్మెలో అండి. ఇది 2.5 మీటర్సే వచ్చినట్టుందండి. ఇది కూడా 80 రూపీస్. ఇది కూడా 80 రూపీస్ అండి, ఓకేనా? మ్యాష్మెలో, ఈ డోలా ఇవన్నీ 80 రూపీస్ అండి. మహేశ్వరి సిల్క్ అన్నీ 100 రూపీస్ అండి. ఇవి ఫుల్ బండిల్స్ వేసి వస్తాయి కదండి, అందువల్ల మీకు అలా అనిపిస్తుంది. క్లాత్ అయితే బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది మహేశ్వరి సిల్క్ మాత్రం. మహేశ్వరి సిల్క్ కట్ శారీస్ కావాలి అన్నా కానీ నెక్స్ట్ వీక్ తెప్పిస్తానండి, ఓకేనా? చాలా బాగున్నాయండి, క్లాత్ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవన్నీ 100 రూపీసేనండి, 3 మీటర్స్.
ఇది ప్లెయిన్ది వచ్చిందండి, 80 రూపీస్. ఇది జార్జెట్ వచ్చింది. జార్జెట్, మ్యాష్ మెలో, డోలా వచ్చినాయి అన్నీ 80 అండి. చాలా బాగుంది అండి మహేశ్వరి సిల్క్ మాత్రం. ఇదే లాస్ట్ బండిల్ అండి ఇంక మహేశ్వరి సిల్క్. ఇది మీకు బ్లూ షేడ్ కనిపిస్తుంది, కొద్దిగా గ్రీన్ షేడ్ అండి. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 100 రూపీస్ ఓన్లీ అండి. ఇవిగోండి, ఇవి లాస్ట్ బండిల్లో ఫస్ట్ పెట్టిన మహేశ్వరి సిల్క్ శారీస్ అండి ఇవి. మినిమం అయితే 2 పీసెస్ చేసుకోవాలండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. మ్యాష్మెలో, డోలా, జార్జెట్ వచ్చినాయి 80 రూపీస్ అండి. ఓకేనా? ఎవరు మిస్ చేసుకోవద్దు. మహేశ్వరి సిల్క్ అయితే నెక్స్ట్ మళ్ళీ రాదండి. నెక్స్ట్ వచ్చినా కానీ కట్ శారీస్ రావచ్చు అనుకుంటున్నాను, చూస్తా, ట్రై చేస్తాను. ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.